చెప్తుంటారు కదా పెద్దలు చెప్తుంటారు, అరే వీడు తినే అన్నాన్ని కాళ్ళ తనుకొని పోయిన దరిద్రుడు రా వీడు అంటారు కదా. అలాంటి వాడు ఆరాధనలో లేని క్రైస్తవుడు. మన జీవితంలో అంత ప్రాముఖ్యమైనది ఆరాధన, మన జీవితంలో అతి ప్రాముఖ్యమైనది. నేను మన వాళ్ళతో ప్రైవేట్గా మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్తాను తెలుసా? నీకు డైరీ రాయటం అలవాటు ఉంటే నీ జీవిత కాలం ప్రతి ఆదివారం ఇది నా దేవుడిది, నేను నా దేవుని సముఖంలో నేను నా భార్య పిల్లలు మేము కనపడాలి. There is no chance, there no chance. మీకు మాదిరిగా చెప్తున్నాను నేను. ఈరోజు మా బంధువుల ఇళ్ళల్లో ఒక్క మ్యారేజ్ కాస్ట్ వచ్చేసి ఫంక్షన్ హాలు, భోజనాలు, ఈరోజు ఆ మ్యారేజ్ కాస్ట్ వచ్చేసి I know, నేను అనుకుంటున్నాను ఒక ముప్పై లక్షల రూపాయల ఖర్చు ఉంటుందని. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఫోన్లు వస్తూ ఉన్నాయి మాకు. ఆల్రెడీ మేము నువ్వు పెళ్ళి పెట్టుకోవటానికంటే ముందే నా డైరీలో మేము రాసేసుకున్నాం. ఈరోజు మేము దేవుడి సముఖంలో ఉంటామా? దేవుడు ఎప్పుడు మనల్ని చూస్తాడు అంటే ఇట్లాంటి పరిస్థితుల్లోనే చూస్తాడు, ఇట్లాంటి పరిస్థితుల్లోనే చూస్తాడు, ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తాడు. నువ్వు ఎవరి నువ్వు ఎవరి పక్షంగా ఉంటావు ఇప్పుడు? నువ్వెవరి పక్షంగా ఉండి ప్రియులారా నువ్వు ఘనపరుస్తావు అని దేవుడు చూస్తాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నోవాహును అతని కుమారులను, అంటే ఆరాధన చేసేటప్పుడు ఎవరున్నారు? నోవాహు కుమారులు కూడా ఉన్నారు, నోవాహు కోడళ్ళు అక్కడ ఉన్నారు ప్రియులారా. అవునా? కుటుంబం అంతా ఆరాధనలో ఉండాలా? ఎస్, కుటుంబం అంతా ఆరాధనలో ఉండాలి. నీ కుటుంబాలకు దేవుడు ఆయన, నీకు సంతానం ఇచ్చిన దేవుడు ఆయన, నీ కుటుంబానికి వాగ్దానాలు చేసిన దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నోవాహును దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించాలి. నోవాహు, నోవాహు నువ్వు ఫలించాలి, నీ పిల్లలు ఫలించాలి, ఫలభరితంగా మీ కుటుంబాలు ఉండాలి, మీ పిల్లలు ఉండాలి, మీరు ఫలించి అభివృద్ధి పొందాలి. అప్పుడు ప్రియులారా మన నివాసాలు మారుతాయి, మనం వెళ్ళే వాహనాలు మారుతాయి, మనం ధరించే బట్టలు మారుతాయి, మనం తినే తిండి మారుతుంది. ప్రతిదీ కూడా ప్రియులారా దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు నువ్వు ఇలాగుండటం నీకు ఇష్టమేమో కానీ నా దేవుడికి అస్సలు ఇష్టం లేదు. వాళ్ళని వాళ్ళే శపించుకుంటారు, ఇంక మేము ఇంతేలే.
ఇక మాకంటూ దీవెనలు, ఆశీర్వాదాలు, అభివృద్ధి మా కొంపలలో ఇది సాధ్యం అవుతుందా, అది మా వల్ల కాదు అని తమను తామే ప్రియులారా శపించుకునే ప్రజలున్నారు. తమను తామే ప్రియులారా దేవుడు ఆశీర్వదిస్తా అంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? నువ్వు ఆరాధనకు వస్తే చాలు, నిన్ను అభివృద్ధులను తీసుకొస్తా నేను అన్నాడు. నిశ్చయముగా ప్రియులారా, ఏమండి అంత గొప్ప దేవుడు నువ్వు నువ్వు నమ్మి ఆరాధనకు రావటానికి అంత గొప్ప దేవుడు ప్రియులారా నా తోడని ప్రమాణం చేసిన ఈ మనుషులకు ప్రియులారా కింత కనికరం, జాలి, దయలేదు. నువ్వు చేస్తావా? నువ్వు ఎవడన్నా మీరు ఎవరైనా చేస్తారా? నీ దగ్గర బైబిల్ పెట్టుకొని ప్రమాణం చేస్తావా? ఆదివారం ఖచ్చితంగా వస్తావా అమ్మ నువ్వు ప్రమాణం చేసి చెప్పంటే ఏమంటావు? ఎందుకులేండి అయ్య గారు ప్రమాణం ఎందుకు, బైబిల్ పట్టుకుని ఎందుకులేండి అయ్య గారు అంటే ప్రియులారా మనం చేయలేము, అట్లాంటి పని మనం చేయలేము. కానీ ఆయన అంత గొప్ప సర్వశక్తిమంతుడైన దేవుడై ఉండి కేవలం మనం దీవించబడాలని, మనం ఆశీర్వదించబడాలని, మనం అభివృద్ధిలోనికి రావాలని నాతోడ బా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నీ ఎడల ఆయనకున్న ప్రేమ, వాత్సల్యం, నీ పట్ల ఆయనకున్న శ్రద్ధ ఎంత గొప్పదో మనం ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి దేవుణ్ణి ప్రపంచంలో మనం కనుగొనగలమా, చూడగలమా? అందుకే వాక్యం కూడా చెప్తుంది కదా, పౌలు కూడా అంటాడు కదా, ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడయ్యాడట. ఎందుకు అంటే మనలను ధనవంతులుగా చేయాలని. మనకు ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, పంటలు ఉండాలి, ప్రియులారా అన్నీ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ అవన్నీ వచ్చిన తర్వాత నీ మనసు మారద్దు, నీ బుద్ధి మారద్దు, నీ గుణం మారద్దు. ఎప్పుడైతే మన బుద్ధి మారుతుందో, గుణం మారుతుందో, అక్కడే మళ్ళీ నాశనం కూడా స్టార్ట్ అవుతుంది.